సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు అమలు చేశామని కాంగ్రెస్ కార్యకర్తలు ఒకే చోటికి చేరుకున్నారు. కాంగ్రెస్ నాయకులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసేందుకు చేరుకోగా ఇరు పార్టీల నడుమ ఘర్షణ చోటు చేసుకుంది. పోటాపోటీ నినాదాలతో ఇరు వర్గాల నేతలు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ ఘర్షణలో బీఆర్ఎస్ కార్యకర్త వాహనం ధ్వంసం కాగా పోలీసులు భారీగా మోహరించారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు అమలు చేశామని కాంగ్రెస్ కార్యకర్తలు ఒకే చోటుకు చేరుకున్నారు. కాంగ్రెస్ నాయకులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసేందుకు చేరుకోగా ఇరు పార్టీల నడుమ ఘర్షణ చోటు చేసుకుంది. పోటాపోటీ నినాదాలతో ఇరు వర్గాల నేతలు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ ఘర్షణలో బీఆర్ఎస్ కార్యకర్త వాహనం ధ్వంసం కాగా పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
కొర్రీలు లేకుండా రైతు రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మద్దతుగా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల ధర్నాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే Tirumalagiri లో కూడా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో అక్కడ ధర్నా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అదే ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చారు. కాంగ్రెస్ అంటే రేవంత్ కు మద్దతుగా నినాదాలు చేశారు. అక్కడ మాత్రం ఈ నేపథ్యంలోనే ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతల మధ్య కూడా కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. అదేవిధంగా ఆ క్రమంలోనే ఆ బీఆర్ఎస్ నేత అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ప్రసంగిస్తున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా అక్కడ నినాదాలు చేయడం, అవతల వర్గం రేవంత్ కు మద్దతుగా నినాదాలు చేయడంతో కూడా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతల మధ్య ఘర్షణకు దారి తీసింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు ఇటు బీఆర్ఎస్ నేతలపై రాళ్లతో దాడికి దిగారు. దీంతో ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా ప్రతి దాడులు కూడా చేయడంతో రెండు పార్టీల మధ్య రాళ్ల దాడి అయితే జరిగింది. ఈ దాడికి సంబంధించి ఒకరికొకరు రాళ్లు రువ్వుకోవడంతో పలువురు ఇరు పార్టీలకు సంబంధించిన నేతలకు కొంత గాయాలయ్యాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కారు అద్దాలు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఒక్కసారిగా పోలీసులు రంగప్రవేశం చేశారు. ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు అయితే చెదరగొట్టడం జరిగింది. మొత్తానికైతే రైతు రుణమాఫీ సందర్భంగా బీఆర్ఎస్ చేపట్టినటువంటి కార్యక్రమం కొంత ఉద్రిక్తకు దారి తీసిందని చెప్పాలి. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా కూడా ఇటు భారీగా పోలీసులు అయితే మోహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముందస్తు జాగ్రత్త కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే Tirumalagiri టౌన్ లో 144 సెక్షన్ అయితే విధించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరు కూడా నలుగురు ఐదుగురు గుంపులు గుంపులు లేకుండా కూడా చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతల వైఖరిపై బీఆర్ఎస్ నేతలు అయితే ఆందోళన చేస్తున్నారు. తాము శాంతియుతంగా నిరసన చేపడుతుంటే కాంగ్రెస్ నేతలు వీధి రౌడీలుగా ప్రవర్తించారని కూడా బీఆర్ఎస్ నేతలు అయితే ఆందోళన అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బీఆర్ఎస్ నేతలపై దాడులకు పాల్పడినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ తో మరోసారి బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే Tirumalagiri లో ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. వరలక్ష్మి.
Right Kiran, thank you.